ఆహా ఆహా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రుద్ర సోదరు గారు, దక్ష సోదరు గారు ధర్మాది కొత్తపాలెం బాపట్ల రెడీగా ఉన్నారు. ఓకే, పదో జత రెడీగా ఉన్నాయి. పదకొండో జత వారు కూడా రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములు నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థాన సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. ఆ ఆహా కేక కేవో కేక హా హా ఆహాహా. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. కేక కేవో కేక హా కేకలు పట్టుకోకూడదు. ఆ ఆహాహా. సమయం రెండు నిమిషములు. ఆహా తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. బండి సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే తోల రికార్డులో కొంత తగ్గిస్తారు. ఆ అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆమినేని శ్రీనివాసరావు గారు గార్లపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ మూడు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.